బాహ్వంతరే మురజితః శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః.
ముర అనే రాక్షస సంహారం చేసినవాడు ఆ మురారి శ్రీ మహావిష్ణుమూర్తి. ఆయన బాహువుల మధ్యలో అంటే గుండెలపైన కౌస్తుభమణి, దాని పక్కనే ఆనుకొని నల్లటి నీలమణులతో కొంచెం పసుపు రంగు ఛాయగలిగినటువంటి ఒక హారము, ఇవి రెండు అత్యద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటాయి. శ్రీ మహాలక్ష్మీదేవి స్వామి హృదయంలో ఉండటం వల్ల ఆ తల్లి తేజస్సు కూడా ఆ హృదయానికి దగ్గరగా ఉన్న హారాల ద్వారా కూడా ప్రకటితమవుతూ ఉంటుంది. ఆ స్వామికి సేవ చేస్తూ ఆయనకు కూడా కావలసినటువంటి కోరికలు తీరుస్తూ వాంఛితార్థప్రద అయిన ఆ తల్లి కమలాలయ శ్రీదేవి కటాక్షబాల నాకు సదా కళ్యాణములను శుభములను కలుగజేయుగాక అని అర్థం. ఇక్కడ కటాక్షమాల అంటే ఒకటెమ్మట ఒకటిగా ఆ తల్లి కటాక్ష రూపంలో వరాలను శుభాలను నాకు ఎప్పుడూ ప్రసాదిస్తూ ఉండుగాక అని భావం.